సమయం ఆసన్నమైంది. ఇక మనం స్వర్గంపై విజయం సాధించి చూపిద్దాం. స్వర్గాన్ని సొంతం చేసుకుందాం. సిద్ధం కండి.
మాకు స్వర్గలోకం కావాలి, మాకు స్వర్గలోకం కావాలి, మాకు స్వర్గలోకం కావాలి, మాకు స్వర్గలోకం కావాలి, మాకు స్వర్గలోకం కావాలి,
మాకు స్వర్గలోకం కావాలి, మాకు స్వర్గలోకం కావాలి, మాకు స్వర్గలోకం కావాలి, మాకు స్వర్గలోకం కావాలి, మాకు స్వర్గలోకం కావాలి,
అసుర సామ్రాట్, అసురులంతా యుద్ధానికి ఉత్సాహపడుతున్నారు. కానీ అందరూ ఆకలితో అలమటిస్తున్నారు. వారిలో యుద్ధం చేయడానికి శక్తి ఎక్కడుంది? ఆ దేవతలను యుద్ధంలో ఓడించాలంటే మనకి శక్తివంతులైన సైన్యం అవసరం. మనం ఈ అసురుల సైన్యంతో స్వర్గం మీద ఆధిపత్యం చెలాయించాలంటే అన్నిటికంటే ముందు వీరికి ఆహారం ఏర్పాటు చేయడం అవసరం. వారి కండబలం పెంచడం అవసరం.
దంతకుడి మాటలు నిజమే.
మాకు స్వర్గలోకం కావాలి, మాకు స్వర్గలోకం కావాలి.
మాకు స్వర్గలోకం కావాలి, స్వర్గలోకం కావాలి.
అసురులారా, ఇక నుండి కొత్త నియమాలు అమలులోకి వస్తాయి. ఇప్పుడు మీరంతా బాలలను కాదు, రాక్షస స్త్రీలను భక్షించక తప్పదు. వెళ్ళండి, ఇంక మీరంతా తినడం మొదలు పెట్టండి. మీ యొక్క శక్తిని పెంచుకోండి. వెళ్ళండి.
రాక్షస స్త్రీల భక్షణ అలా ఎందుకు ఆదేశించారు మహారాజా?
ఆదిశక్తి భక్తురాలైన మోసగత్తె దారుక కారణంగా మనకి స్థితి వచ్చింది. ఆ విషయం మరువకూడదు. బహుభుజా, తను హాయిగా తప్పించుకుంది. కానీ మనం ఇక్కడిలా హీన స్థితిలో పడున్నాము. మన బలహీనతే ఈ రాక్షస స్త్రీలు. ఆదిశక్తిని పూజించాలని మాటే మర్చిపోవాలి. అయినా మనందరికీ వీళ్లతో ఎటువంటి అవసరము ఉండదు. ఎందుకంటే మనకిక స్వర్గంలోని అప్సరసలంతా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు కదా.
రక్షించండి, కాపాడండి! రక్షించండి! కాపాడండి! రక్షించండి!
ఈ ఆదేశం వారి రాక్షసత్వానికి నిదర్శనం మాత. దారుక మీద ఎంత కోపం ఉంటే మాత్రం ఇంత పెద్ద అన్యాయానికి పాల్పడతారా? వారి జాతిని పెంచి పోషించే స్త్రీకి ఇంత దారుణమైన శిక్ష. వారికి జన్మనిచ్చింది కూడా ఒక స్త్రీ అన్న ఆలోచన కూడా రాలేదా?
ఎంత రాక్షసులైనా సరే ఎంత రాక్షసంగా ప్రవర్తించగలరా? స్త్రీలపైన వారి ఈ దాడి నీచత్వానికి పరాకాష్ట.
అసురుల తామసిక ప్రవృత్తి అలాగే ఉంటుంది గణేశ. వారికి దయ దాక్షిణ్యాలు ఎంత మాత్రమూ ఉండవు. వారిలో ఉండేది కేవలం అంధకారమని అహంకారమే. ఆ దారుడి కంటే ఎక్కువ కుటిలుడు, దుష్టుడు ఏకాక్షుడు. తను కోరుకున్న దానికోసం అతడు ఎంత నీచానికైనా దిగజారడానికి సిద్ధంగా ఉంటాడు.
చివరికి తను కోరుకున్న దానిని అతను సాధించే తీరాడు.
అంటే
ఏకాక్షుడు తన రాక్షస సైన్యాన్ని తీసుకుని స్వర్గానికి చేరుకున్నాడు. ఆ కారణంగా సంభవించిన భూకంపానికి స్వర్గం పునాదులు కూడా కదిలిపోయాయి.
నేటి సభలో ప్రధానమైన విషయాలన్నిటిపై చర్చలు ముగిశాయి. ఇప్పుడు వచ్చిన వర్తమానం కూడా సంతోషదాయకమే. భూమిపై శాంతియుతమైన జీవనం కొనసాగుతుంది. మహర్షులు, మనుషులు, స్త్రీలు అందరూ సంతోషంగా ఉన్నారు. చివరికి అసురులు కూడా ఇతర ప్రాణులతో స్నేహపూర్వకంగా ఉండడం నేర్చుకున్నారు.
ముమ్మాటికి నిజం ఇంద్రదేవా. దారకుడిలో మార్పు వచ్చినప్పటికీ భూమిపై పరిణామాలను మేము నిరంతరం పరిశీలిస్తూనే ఉన్నాం. అక్కడంత ప్రశాంతంగా ఉంది.
అవును సూర్యదేవ, అంతా ప్రశాంతంగానే ఉంది. అయినా మనం మన జాగ్రత్తలో ఉండక తప్పదు. ఎందుకంటే ఈ అసురులను ఎంత మాత్రం నమ్మడానికి వీల్లేదు. వారు ఏదో ఒక సమయంలో ఏదో ఒక కొత్త సమస్యను సృష్టించే అవకాశం ఉంది.
ఇంద్రా!
ఎవరిది గొంతు? స్వర్గలోక వాసులెవ్వరూ నన్ను ఇలా పిలిచే అవకాశమే లేదు. మరి ఎవరిది స్వరం?
ఎవరు నువ్వు? ఏకంగా స్వర్గలోకానికే వచ్చి నన్ను ఏకవచనంతో పిలిచేంత ధైర్యం ఎలా వచ్చింది నీకు?
ఆహా, అద్భుతం, అత్యద్భుతం! మిలమిలా మెరిసిపోతుంది మీ స్వర్గలోకం. దివ్యంగా భవ్యంగా ఉంది. అందరూ అంటారు స్వర్గలోకం సంపదలతో తొలతూగుతుంటుందని. కానీ ఈరోజు ఒక్క కంటితో 100 కోణాలతో చూస్తున్నాను. నేను విన్నదంతా అక్షర సత్యమే. నాకిప్పుడు అర్థమైంది మీరు దీన్ని ప్రాణంలా ఎందుకు చూసుకుంటున్నారు. అయినా చూసుకోకపోతే ఎలా? మీరు కాకపోతే ఎవరు రక్షిస్తారు?
ఈ దుష్టుడు ఎందుకొచ్చాడిక్కడికి?
స్వర్గాన్ని రక్షించుకునేంత శక్తియుక్తులున్నాయా మీ దేవతల దగ్గర? మీ వైభవం అనన్యం. ఎంతంత అందమైన భవనాలు, ఆభరణాలున్నాయి, పట్టు వస్త్రాలున్నాయి. అలాగే శిరస్సులని అలంకరించటానికి ఎంత అందమైన కిరీటాలున్నాయో. కోరి తినేంత అవకాశం ఉంది ఇక్కడ. ఆ ఆహారమే నాకు మా అసురులకి అన్నింటికంటే అత్యంత ఇష్టం. అంతేకాదు, లెక్కలేనంతమంది అద్భుత సౌందర్య రాసులున్నారు.
చాలు, ఇంకొక్క మాట కూడా మాట్లాడొద్దు. అలాగే ఒక్క అడుగు ముందుకు వెయ్యొద్దు. లేకుంటే భయంకరమైన పరిణామాలను అనుభవించాల్సి ఉంటుంది. జాగ్రత్త.
హో ఇంద్రదేవా, చాలా పెద్ద పొరపాటు చేశాను. ఏం చెయ్యాలి? ఈ అందమైనవన్నీ చూస్తుంటే మాటలు వద్దన్నా బయటకు వచ్చేశాయి.
కానీ ఇప్పుడు నా మాటల్ని జాగ్రత్తగా వినండి దేవతలారా. ఇంద్రా, ఇక నీ బుడత బెదిరింపులకు భయపడే వాళ్ళెవ్వరూ లేరిక్కడ. ఎవ్వరూ భయపడరు. ఈ బెదిరింపు ఫలితం నువ్వే అనుభవించాలి దేవేంద్ర. ఎందుకంటే నేను నీ అధికారం పరిసమాప్తమయ్యేలా చేస్తాను. మీరు మీ దేవతలు బంగారు ఆసనాలపై కొలువై ఉన్నారు. కానీ మేము కటిక నేలపై పడుకునే పరిస్థితులున్నాయి. ఇంతటి వివక్షమా? మీరు భోగభాగ్యాలతో తులతూగుతున్నారు. అక్కడ మా అసురులంతా ఆకలి దప్పులతో మృత్యువు ఒడిని చేరుకుంటున్నారు. ఇది న్యాయం కాదు, ఎంత మాత్రం న్యాయం కాదు.
ఓరి మూర్ఖుడా, మీ కర్మల ఆధారంగానే కాళికామాత మిమ్మల్ని రసాతల లోకంలోకి రమ్మన్నారు. అయినా మీ దుర్మార్గాలు ఎంత మాత్రమూ మానుకోలేదు. మాత ప్రసాదించిన ఉపదులన్నింటినీ నాశనం చేస్తున్నారు. మీరిలా ప్రకృతిని నిరాదరిస్తుంటే ప్రకృతి మిమ్మల్ని ఎలా ఆదరిస్తుంది అసురుడా? ఒకవేళ ప్రకృతే లేకపోతే మనందరికీ కష్టాలు తప్పవు.
చాలు, ధర్మపన్నాలు వల్లించవద్దు సూర్య. కడుపు నిండిన వాళ్ళు ఎన్నెన్ని మాటలైనా చెబుతూ ఉంటారు. కానీ కడుపు నిండేవి మాటలు కావు. కేవలం కేవలం ఆహారం మాత్రమే, ఆహారం మాత్రమే. ఇప్పుడు చూడండి పరిస్థితుల్ని ఎలా తిరగేస్తాను. ముట్టుకుంటే కందిపోయే మీరు మా స్థానంలోకి వెళ్ళండి. ఇంకా మేము మీ స్థానాన్ని ఆక్రమిస్తాం. స్వర్గలోకాన్ని, స్వర్గలోకాన్ని.
చూస్తుంటే నీకు మాటలతో అర్థమయ్యేట్టు లేదు. నిన్ను బలవంతంగానైనా సరే రసాతల లోకానికి పంపించాల్సి ఉంటుంది.
ఓహో, అంటే ఈ అసురుడు ఒంటరిగా రాలేదు ఇక్కడికి.
మా వీరులు వారి హస్తాల ముందు నువ్వు బలహీనుడవు ఇంద్రదేవా, మీరంతా కూడా. ఇప్పుడు చూడు, మిమ్మల్ని ఓడించడానికి మా వీరులే చాలు, వీరులే చాలు. ఇదిగో మరో వీరుడు. మిమ్మల్నందరినీ ఓడించడానికి మా వీరులే చాలు. నువ్వేమీ చింతించకు ఇంద్రా, వాళ్ళు నిన్ను ఎక్కువ కష్టపెట్టరులే.
చాలు చాలు, చాలా ఎక్కువగా మాట్లాడావు, మాటలు చాలించు.
అయితే చూపించు నీ పరాక్రమం, అదుపు చేయి మా ఆవేశాన్ని. లేకపోతే ఈ స్వర్గాన్ని వదిలిపెట్టి రసాతలంలో పడి ఉండు. దంతక, ఇప్పుడు నీకే గతి పట్టిస్తానో నువ్వే చూడు. నిన్ను హింసించే అవకాశాన్ని ఇక నేనెలా వదులుకుంటాను? బాహుబల, చూపించు నీ పరాక్రమం.
ఓ దుష్ట అసురా, నిన్ను ఇప్పుడే ఇక్కడే అంతం చేస్తాను.
అసుర దుర్మార్గులారా, మా దేవతలను ఎదిరించడం మీ వల్ల కాని పని.
ఇంద్ర, నువ్వెన్ని ప్రయత్నాలు చేస్తావో చేసుకో, మమ్మల్ని నువ్వు ముందడుగు వేయకుండా ఏమాత్రం ఆపలేవు, ఆపలేవు.
స్వర్గంపై దురాక్రమణకు పాల్పడినందుకు గాను నీకు తప్పకుండా శిక్ష విధిస్తాను దుష్టాసురా. మా దేవతల శక్తులను అధిగమించడం అంత సులభం కాదు. ఏం ఇప్పుడైనా అర్థమైందా మా శక్తి ఎంతటిదో? నా మాట వినండి, ఈ దేవేంద్రుని ఎదిరించడం మీ వల్ల కాని పని. అందుకే మీ అసురుల్ని తీసుకొని మీ లోకానికి వెళ్ళడం నీకే మంచిది. మళ్ళీ జాలి చూపించను. పదండి దేవతలారా.
దేవేంద్ర, దేవేంద్ర, దేవేంద్ర! సరే, నేనే అంగీకరిస్తున్నాను, తప్పు నాదే అని. ఎందుకంటే నేను మీ దేవతల్ని కొంచెం తక్కువగా అంచనా వేశాను. అందుకే మీకోసం నేను మా యుద్ధ నియమాల్నే మార్చుకుంటాను. ఇక ముందు ఒక దేవత ఒక అసురుడు అనే పద్ధతి పాటించబోము.
ఈ దుష్టుడు ఏం చేస్తున్నాడు?
చూస్తుంటే తను ఎవరినో ఆహ్వానం చేస్తున్నట్టున్నాడు ఇంద్రదేవా.
మరి ఈ ధ్వనులేమిటి? ఈ ధ్వని వినిపిస్తుంది కానీ కనిపించట్లేదెందుకు? మన ముందుకు వస్తుందేదో అసలు. వీళ్ళెవరో భయంకరమైన అసురపక్షుల్లా ఉన్నారు.
అరవీర భయంకరమైన శబ్దాలు సృష్టిస్తూ మన మీదకే దూసుకు వస్తున్నాయి.
దేవతలారా, ఇప్పుడుంది యుద్ధంలో అసలైన ముసళ్ల పండగ. ఏం దేవతలారా, ఎలా ఉంది అనూహ్యమైన మా బహుమానం? స్వర్గలోకానికి వచ్చిన అసురుడినైనా కొన్ని నియమాలు నాకు తెలుసు. అందువల్ల మీకు తగిన బహుమతిని తెప్పించాను మీ దేవతల కోసం.
ఆహారం సిద్ధంగా ఉంది మనకి. దాడి ప్రారంభిస్తాము మేము. అసురుల రాజ్యం స్థాపిస్తాం ఇక్కడ. స్వర్గం మన స్వంతం అవుతుంది.
మన స్వర్గం మన సొంతం అవుతుంది.
స్వర్గం మన సొంతం అవుతుంది.
కావాల్సినంత ఆహారం లభిస్తుంది.
ఆహారం లభిస్తుంది మనకి.
అధర్మానికి కొమ్ము కాసేవారు కూడా చెడ్డవారవుతారు. వారు శిక్ష అనుభవించక తప్పదు.